మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఎనభై మూడవ కీర్తన ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఆసాపు యొక్క చివరి గీతం ఇది. మూలవాక్యంగా నాలుగో వచనం చదువుతున్నాను. వారు ఇజ్రాయేలును పేరు ఇకను జ్ఞాపకం రాకపోవున్నట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు. ఏక మనస్సుతో వారు ఆలోచన చేసుకొనుచున్నారు, నీకు విరోధముగా నిబంధన చేయుచున్నారు. అనాది కాలం నుండి దేవునికి దేవుని ప్రజలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటం ఇది. నిర్గమకాండము మొదటి అధ్యాయంలోనే ఈ విషయాలు మనం చూడగలుగుతాం. ఐగుప్తులో దేవుని ప్రజలు నాలుగు వందల సంవత్సరాలకు పైగా బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు ఐగుప్తులో సైతం వారిని వృద్ధి కలుగజేస్తూ వచ్చాడు. నానాటికి వారు వృద్ధి పొందుతూ ఉండగా ఐగుప్తు దేశపు రాజు చేసినటువంటి ఒక భయంకరమైన పని మీరు చూడండి. మరియు ఐగుప్తు రాజు సిప్రా పూయాను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కానుపు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వారిని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతకనీయుడని వారితో చెప్పెను. కానుపు చేసేటువంటి నర్సెస్కి రాజు ఆజ్ఞాపించాడు, ఇజ్రాయెల్ జనాంగంలో ఎక్కడ మగబిడ్డ పుట్టినా కానుపు పీటల మీదనే చంపేయాలని. అదే ఆడపిల్ల పుడితే బ్రతకనివ్వండి, ఎందుకంటే వాళ్ళకు బానిసలుగా ఉండేదానికి. ఈ విధంగా ఇజ్రాయెల్లో మగవాడెవడు లేకుండా క్రమంగా కొన్ని సంవత్సరాలకి ఆ ఇజ్రాయెల్ అనే ప్రజలే అంతరించిపోవాలన్నది రాజు యొక్క ప్రణాళిక. ఇంత గొప్ప కీడు తలపెట్టినటువంటి ఆ రాజు లేదా ఆ మంత్రసానులకు దేవుడు అనుమతించాడా? వారు అటు క్రియలు చేయగలిగారా? రాజు చెప్పినట్టుగా ఆ మంత్రసానులు చేయలేదని రాజు చేసినటువంటి రెండవ పని ఏంటి? హెబ్రీలలో పుట్టిన ప్రతి కుమారుణ్ణి నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనివ్వడని తన జనులందరికీ ఆజ్ఞాపించాడు. ఆ దినములోనే కదా దేవుడు మోషేను కాపాడుతూ వచ్చాడు. అపోస్తల కార్యం ఏడవ అధ్యాయంలో స్టెఫెను మాటలు వినండి. తమ శిశువులు బ్రతకుండా వారిని బయట పారవేయవలనని మన పితరులను బాధ పెట్టెను. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్యసుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను. తర్వాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతను తీసుకుని తన కుమారునిగా పెంచుకొనెను. దేవుని చిత్తానుసారంగా ఆ రోజుల్లో ఐగుప్తులో బానిసలుగా ఉన్న తన ప్రజల్ని విడిపించేదానికి ఓ విమోచకుణ్ణి దేవుడు ఎట్లు సంరక్షిస్తూ వచ్చాడో మీరు చూడండి. ఈ మోషే పెరిగి పెద్దవాడై దేవుని ప్రవక్తగా స్థిరపరచబడి లక్షల మంది ప్రజల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి బయటికి తీసుకొచ్చాడు. అయితే ఈ ఐగుప్తు అనుభవం అంతా లేదా మోషే నాయకత్వం అంతా దేనికి సాదృశ్యం కనబడుతుంది? దైవజనుడైన మోషేనే అంటున్నాడు, రాబోయే కాలంలో నా వంటి ప్రవక్త మీ మధ్యలో పుడతాడు, అతని మాట మీరు వినాలి అని.
ఇలాంటి విషయాలే మత్తయి సువార్తలో మనకు కనబడుతున్నాయి. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో రాజైన హేరోదు ఇదిగో ఐగుప్తులో ఫరోలాగే ప్రవర్తిస్తున్నాడు. తూర్పు దేశపు జ్ఞానులు కొందరు ఆయన నక్షత్రాన్ని చూసి ఆయనను వెతుక్కుంటూ హేరోదు యొద్దకు వచ్చారు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆయన నక్షత్రాన్ని చూసి ఇదిగో మేము కనుగొని ఆయన చూడ్డానికి వచ్చాం అంటున్నారు. అది లేఖనముల ద్వారా నిర్ధారణ చేయబడింది, ప్రవక్తల ప్రవచనాల ద్వారా నిర్ధారణ చేయబడింది. అయితే ఆ హేరోదు జ్ఞానులకు ఏం ఆజ్ఞాపించాడు? మీరు వెళ్ళి ఆయనను చూచి ఆయనను పూజించి తిరిగి నా యొద్దకు వర్తమానం తెండి అని చెప్పాడు. తానెళ్ళి పూజించేదానికి కాదు, ఆ శిశువును సంహరించేదానికి. అయితే రాత్రి జ్ఞానులు దేవుని చేత హెచ్చరిక చేయబడి వారు హేరోదు వద్దకు వెళ్ళగా వేరొక మార్గంలో వెళ్ళిపోవడం మనం ఎరిగి ఉన్నాం. ఇది తెలుసుకున్నటువంటి హేరోదు ఆగ్రహంతో జ్ఞానులు తనకు తెచ్చినటువంటి వర్తమానం ఆధారంగా రెండు సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపించాడు. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడుపును మహారోదన ధ్వని కలిగెను. రాహేలు తన పిల్లల విషయము ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనలకుండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను. అయితే ఆ రోజుల్లో నదిలో విసిరివేయబడినటువంటి మోషేను కాపాడినట్టే హేరోదు చేతుల నుండి ఈ బాలుడైనటువంటి క్రీస్తు ఎలాగా సంరక్షించబడ్డాడు? దేవుని చేత హెచ్చరిక చేయబడి యోసేపు తన భార్య అయిన మరియను ఈ శిశువు అయినటువంటి క్రీస్తుని తీసుకొని ఆ దేశం నుంచి వెళ్ళిపోయాడు. హేరోదు మరణించేంత వరకు తిరిగి అతడు ఇజ్రాయెల్ దేశంకు రాలేదు. రహస్యంగా ప్రతి చోట రాబోతున్నటువంటి మెస్సియాను అడ్డుకునే ప్రయత్నం అపవాది చేస్తూనే వచ్చాడు. ఎస్తేరు గ్రంథంలో మూడవ అధ్యాయంలో ఐదు ఆరు వచనాల్లో దుష్టుడైనటువంటి హామానుకు మొర్దెకై వంగి నమస్కారం చేయలేదని, కేవలం మొర్దెకైని మాత్రమే చంపడం స్వల్పమైన విషయమని ఎరిగి అతని వంశం ఏంటో తెలుసుకొని అతని వంశమే లేకుండా చేయాలని ప్రణాళిక రచించలేదా? అంటే ఆయా దేశాల్లో సంస్థానాల్లో ఉన్నటువంటి యూదులందరినీ ఒకే రోజు చంపాలని ఆజ్ఞ పుట్టించలేదా? అందుకు దేవుడు అనుమతించాడా? ఈ లోక సంబంధమైనటువంటి చరిత్ర కూడా ఒకటి మీకు చెప్పాలి. అసలు ఈ భూమి మీద ఇజ్రాయెల్ అనే దేశం అవసరమా, అది ఉండాలా వద్దా అంటూ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఐక్యరాజ్య సమితిలో ఓటింగ్ ఏర్పాటు చేశారు. అందులో పది దేశాలు ఉన్నా పర్వాలేదు, లేకున్నా పర్వాలేదు అని నిలబడ్డాయి. కానీ పదమూడు దేశాలైతే ఇజ్రాయెల్ అవసరం లేదని వ్యతిరేకంగా ఓటేశారు. కానీ ఇజ్రాయెల్ ఓడిపోలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగున ఇజ్రాయెల్ స్వతంత్ర దేశంగా నిలబడింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ పోరాటాలన్నిటికీ కారణం అదే. అయితే ఈ పోరాటాలన్నిటికీ ఓ ముగింపు ఉన్నది. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ అధ్యాయంలో భీకరమైనటువంటి పోరాటాలు మనకు కనబడుతున్నాయి. ఇక్కడ ప్రభు అయిన క్రీస్తుకు దేవుని ప్రజలకు గొప్ప విజయం కలుగుతుంది. దేవుని పైన దేవుని ప్రజలపైన అప్పుడైనా ఇప్పుడైనా ఐగుప్తులో మొదలుకొని ఇదిగో కొత్త నిబంధన కాలంలో హేరోదు వరకు ప్రస్తుతం జరుగుతున్నటువంటి యుద్ధాల్లో, రాబోతున్న కాలంలో జరగబోతున్నటువంటి భీకరమైన పోరాటాల్లో దేవుని పైన విజయం అసాధ్యమని ఈ లోకమంతా గమనించాలి. అప్పుడు యెహోవాను నామము ధరించినటువంటి ఆ దేవుడు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడని ప్రజలందరూ గుర్తెరుగుతారు. ఆ దినమే మనందరి శుభప్రదమైనటువంటి నిరీక్షణ. ఆయన రాజ్యము అంతము లేనిదైండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైండును గాక. God bless you. God bless you.